అందరికీ నమస్కారం. శ్రీ APARAJITA VANTILLU స్వాగతం. నేను మీ భవాని. ఈరోజు రొయ్యలతో పలవా చేస్తున్నాను. చాలా తేలిక చేసుకోవటం, బ్యాచిలర్స్ పిల్లలైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా తేలిగ్గా చేసుకునే పలవా ఇది. ఒక మాట, శ్రీ APARAJITA VANTILLU channel first time చూస్తున్నారా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. పక్కనే బెల్ ఉంటుంది నొక్కండి, వీడియోలన్నీ వస్తాయి చూడండి. 250 గ్రాములు రొయ్యలు తీసుకున్నాను. బియ్యం కూడా అంతే, 250 గ్రాములు అంటే పావు కేజీ. వాటిని గిన్నెలోకి తీసుకుని శుభ్రంగా కడిగి ఒక గంట నానబెట్టుకోవాలి. ఒక గంట ముందు అవి అలా కడిగి నానబెట్టాను అనమాట. మూత పెట్టేసి పక్కన పెట్టండి. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఇవన్నీ ముక్కలు కోసుకుని పక్కన పెట్టుకోవాలి. అవి పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుని దాంట్లో రొయ్యలు వేసి కొంచెం అల్లం చిన్నులపాయ పేస్ట్, కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు, ఉప్పు ఎక్కువ వేయకండి, కొంచెం వేసి అలా నీరు వస్తుంది. ఉడికినాక ఆ నీరుని వంపేసేయండి, ఎందుకంటే వాసన లేకుండా ఉంటాయి రొయ్యలు. మీకు వద్దు అనుకుంటే కనుక అటు పెట్టేసుకుని ఎగరబెట్టేసేయండి, అది మీ ఇష్టము. నేనైతే వంపేస్తున్నా. వంచేసి ఇంకొకసారి కూడా ఉంచుతున్నాను. ఉంచి తర్వాత అంతా ఎగరబెట్టేస్తున్నాను అనమాట. అలా ఎగరటం వల్ల చక్కగా ఉడుకుతాయి, బాగుంటుంది అన్నమాట. ఇది పక్కన పెట్టేసుకోవాలి, అయిపోయింది. ఇక అవి పక్కన పెట్టేసి అవి వంచిన నీళ్ళు అనమాట, అలా వస్తాయి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకుని నూనె వేసుకోండి. నూనె కూడా అంతా ఒకటేసారి వేయొద్దు, కొంచెం అట్ట వేసుకుని జీలకర్ర వేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర వేసి చక్కగా వేయించుకోండి. బాగా వేగినాక అప్పుడు రొయ్యలు వేసుకోవాలి. ఇప్పుడు 5-6 లవంగాయలు, ఒక స్టార్ పువ్వు, కొంచెం దాల్చిన చెక్క అవన్నీ వేసి 2 యాలక్కాయలు వేసుకుని కలుపుకోండి. ఇలా వేయటం వల్ల తాలింపులు మసాలా వేస్తాం కదా, గరం మసాలా, దాని రుచి వేరుంటుంది, ఇది వేరుంటుంది, రెండు కలిసి చాలా బాగుంటుంది. ఇలా వేయండి మీరు కూడా. ఇప్పుడు అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసి కారము, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం పసుపు, పెరుగు అవి కూడా వేసి కలుపుకోవాలి. ఆ పెరుగు మీద ఉప్పు పడింది, అక్కడ వీడియో ఆన్ చేయటం ఇదైంది, కరెంటు పోతే వేసేసాను అనమాట, అందుకని కనపడలేదు. ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకుని అలా కలుపుకుని వేయించుకోవాలి. చూడండి సౌరు పైకి వస్తుంది కదా, అలా వచ్చే వరకు పచ్చివాసన పోయే వరకు ఆ పేస్ట్ని వేయించుకోవాలట. ఇప్పుడు ఇక కొంచెం నిమ్మరసం వేస్తున్నా, మంచి రుచి వస్తుంది అలా నిమ్మరసం వేస్తే.
నిమ్మరసం వేసి కలుపుకుని ఇప్పుడు రొయ్యలేసి కలుపుకోవాలి. రొయ్యల్ని చక్కగా వేయించుకోవాలన్నమాట. అలా వేయించి నేను కొంచెం తీసి పక్కన పెడుతున్నాను పలవా మీద వేయటానికి. తర్వాత ఉప్పు కారం మీకు సరిపోను వేసుకోండి. చాలా బాగుంటుంది ఇలా పలవా చేస్తే. ఎవరైనా చేసుకోవచ్చు అన్నమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళు, బ్యాచిలర్స్ పిల్లలు చక్కగా తేలిగ్గా చేసుకోవచ్చు, కష్టమేమి ఉండదు. ఇప్పుడు కొంచెం కూర తీసి పక్కన పెడుతున్నాను అది. ఇక ఇప్పుడు దీంట్లో ఒక 100 ml నీళ్ళు పోస్తున్నాను. పోసి ఉడకనివ్వాలి. ఒకసారి కలుపుకుని మూత పెట్టండి. చక్కగా ఉడికొచ్చినాక అప్పుడు పొయ్యిని సిమ్లోకి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. ఒక 2-3 నిమిషాల్లో చూడండి ఉడికొచ్చేసింది కదా. ఇప్పుడు మూత తీసి కొంచెం ఇంకొంచెం ఎగరనివ్వాలి. అలా తిప్పి ఇక మూత పెట్టకండి. ఇప్పుడు చూడండి దగ్గర పడిపోయింది కదా. ఇక ఇప్పుడు ఇక దించి పక్కన పెట్టుకోవాలి. చక్కగా నీరంతా ఎగిరిపోయింది చూడండి, సమురంతా పైకి తేలింది కదా, చక్కగా ఉడికింది. దీంట్లో కూడా ఉప్పు కారాన్ని సరిపోనే వేసుకోవాలి, ఎక్కువ వేయొద్దు, మళ్ళీ బియ్యంలో వేస్తాం కదా ఉడికేటప్పుడు. ఇప్పుడు కుక్కర్ పక్కన పెట్టేసి కూరది ఇంకో గిన్నె పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోండి. వేసి సాజీరా, పలవాకు, కొంచెం దాల్చిన చెక్క, 2 యాలక్కాయలు, 7-8 లవంగాయలు, 2 పచ్చిమిరపకాయలు వేసి వాటిని వేయించుకోండి. ఇలా వేయించటం వల్ల చక్కగా అన్నానికి పడుతుంది అదంతా మంచిగా. ఒట్టిగా నీళ్ళు పోసి దాంట్లో దినుసులన్నీ వేసి పలవాకులు అవన్నీ అలా కంటే ఇలా బాగుంటుంది అనమాట. ఇలా చేసి చూడండి. ఇప్పుడు కొంచెం ఉప్పు, అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసాను. కొద్దిగా పుదీనా వేస్తున్నాను. కొత్తిమీర ఇక నా దగ్గర లేదనమాట, ఇందాక కూరలో వేసా కదా ముందెత్తున, అలా బాగుంటుంది అందుకని అట్టా వేసాను. ఇక్కడ ఉంటే దీంట్లో కూడా కొంచెం పుదీనా కాకుండా కొత్తిమీర కూడా వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేశాను కదా, దాని మీద కొద్దిగా 2 స్పూన్ల ఆయిల్ తీసుకుని కొద్దిగా పసుపు వేసుకుని కలిపి పక్కన పెట్టండి అది పలవాలోకి. ఇప్పుడు నీళ్లు మరుగుతున్నాయి కదా, కొంచెం సెగ తగ్గించాను, చిందుతాయని చేతి మీదకి. ఇప్పుడు ఇక బియ్యం వేసి కలుపుకోండి. అట్ట కలిపి వదిలేస్తే చక్కగా ఉడికొస్తుంది. ఇట్ట ఉడికేటప్పుడు కొంచెం మనం బియ్యం తీసుకుని అన్నం తీసుకుని చూసుకోవాలి ఎలా ఉడికిందా అని. చూడండి ఎంత చక్కగా అన్నం సాగుతుందో కదా. గంట సేపు నానబెట్టాం కదా, చాలా బాగా నానినాయి, బాగా ఉడుకుతుంది అనమాట. చక్కగా ఉన్నాయి బియ్యం కూడా.
ఇందాక ఉడకలేదు కదా, ఇప్పుడు మళ్ళీ తీసుకుని చూద్దాము. మెత్తగా అయిపోతే పలవా బాగా రాదు, అందుకని చక్కగా చూసుకోవాలి. ఇప్పుడు ఉడికిందనమాట. ఇంకొంచెం తర్వాత ఎగురుతుంది, అలా ఉడికితే చాలు అనమాట. అందుకని మూడొంతులు పైగా ఉడకాలి బియ్యం అట్ట. ఇప్పుడు పక్కన పెట్టేసాను దాన్ని. ఇప్పుడు మళ్ళీ కుక్కర్ పొయ్యి మీద పెట్టుకుని ఇప్పుడు కొంచెం నూనె వేయండి, ఎందుకంటే పలవా అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ కొంచెం కూర తీసి పక్కన పెడుతున్నాను, ఎందుకంటే పొరలు పొరలుగా వేస్తాం కదా పలవాని, అందుకని. ఇప్పుడు నూనె వేసాం కదా, ఒకసారి కలుపుకుని కుక్కర్ కింద అలా ప్యానం పెట్టండి, పలవ అడుగంటకుండా ఉంటుంది, అందుకని ప్యానం పెట్టాను. పెట్టి ఇప్పుడు అలా వేసి అన్నాన్ని చక్కగా సర్దుకుని తీసిన కూర వేసి దాన్ని సర్దేసి మళ్ళీ అన్నాన్ని వేసుకుని మళ్ళీ సర్దుకోవాలి. అలా సర్దేసుకుని చక్కగా సమానంగా సర్దుకోవాలి. సర్ది ఇప్పుడు ఇందాక ముందు తీసాను కదా, ఆ కూరను కూడా వేసేసి పైన పసుపు ఉంది కదా కలిపి పెట్టింది, అది కూడా పైన పోసేసేయాలి. మీకు పేనం ఇదిగా లేకపోతే కనుక గిన్నెని పెట్టి కొంచెం అటు ఇటు చరపండి, ఒకటేసారి అటు పెట్టకుండా, అప్పుడు పలవ మాడకుండా ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఒక 4 స్పూన్లు నీళ్ళు కూడా పోస్తున్నా, ఎందుకంటే కొంచెం పలుగ్గా ఉంది కదా. ఇప్పుడు ఆ కూరలో ఉన్న చెమ్మకి ఈ నీళ్ళకి ఆయిల్ చక్కగా ఉడుకుతుంది అనమాట. 10 నిమిషాలు అటు పెట్టుకోవాలి ఇట్ట. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత చూస్తున్నా, చూడండి ఎంత బాగుందో కదా. అక్కడ ఇందాక వేసేటప్పుడు నూనె ఎక్కువ పడింది, అది నూనె చెమ్మగాని పలవాది కాదనమాట. పలవా బాగా ఉడికింది. ఇప్పుడు అటు పక్కన చూద్దాము, చక్కగా ఉడికింది చూడండి ఎంత పొడి పొడిలాడుతూ ఉందో, చాలా బాగా వచ్చిందనమాట. ఇప్పుడు అయిపోయింది ఇది. ఈ గిన్నెని దించి పక్కన పెట్టుకున్న కుక్కర్ని 15 నిమిషాలు 20 నిమిషాలు అలా పక్కన వదిలేసేస్తే చక్కగా ఏమి తడి లేకుండా పొడి పొడిలాడుతా చాలా బాగుంటుందన్నమాట పలవ. ఇలా మన ఇంటికి ఎవరైనా వచ్చినా చేసి పెట్టవచ్చు, తేలిగ్గా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో కదా పొడి పొడిలాడుతా. పిల్లలు బయట తెచ్చుకుంటారు కదా పలవ, అంత బాగా వచ్చింది, చాలా రుచిగా కూడా ఉంది అసలు. ఇలానే ఎక్కువ బియ్యమైనా ఈ పద్ధతిలోనే చేసుకుంటే పలవ చాలా బాగా వస్తుంది. మీరు కూడా చేసి చూడండి. ఇలా చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చెప్పండి. నచ్చిందా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.
కామెంట్ చెప్పండి. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. తప్పకుండా మీరు కూడా ఇలా వండి తిని చూడండి.